నమస్తే అన్న, మీ పేరు?
అండి. అప్పలరాజు అండి.
ఏం చేస్తుంటారు?
నేను డ్రైవర్నండి.
డ్రైవరా?
డ్రైవర్నండి.
డ్రైవింగ్ చేస్తుంటారు.
అవునండి.
మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారు, మరి ప్రజల యొక్క స్పందన ఏంటి, ఎలా ఉంది?
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ సపోర్ట్ ఉందండి. పవన్ కళ్యాణ్ గారు ఫుల్ సపోర్ట్ ఉందండి. జనసేనకి అందరూ కూడా జనసేన చేద్దామని అన్న సపోర్ట్ ఉందండి. పిఠాపురం, గొల్లప్రోలు, చేబ్రోలు కూడా
సో ఖచ్చితంగా ఈసారి భారీ మెజారిటీ అంటున్నారు, లక్ష మెజారిటీ అంటున్నారు. మరి అది మాటల్లోనే పరిమితమా, ఓట్లు వేసి నిజంగానే లక్ష మెజారిటీ తెప్పించే ప్రయత్నం చేస్తారా?
ఏదైనా నలభై నుంచి యాభై వేల వరకు మెజార్టీ వస్తుందండి,
నలభై నుంచి యాభై వేలు ఈజీగా వస్తుందా?
ఈజీగా వస్తుందండి.
మరి వంగ గీత గారి సిచ్యువేషన్ ఏంటి?
తెలిసిన ప్రతి ఒక్కరు గెలుస్తామని అనుకుంటారండి. మెజార్టీ పవన్ కళ్యాణ్ గారు అడిగారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పాము, గీతా గారు ప్రో చేసినట్టని అడుగుతున్నారు, వాడిపోతారని చెప్పాలా? అది కరెక్ట్ కాదు కదండి, మీరు అలా అడగకూడదు కదా.
ఓకే. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఇప్పుడు చిత్తూరు నుంచి వైసీపీ నుంచి కొంతమంది బ్యాచ్ దిగారు, నెగిటివ్ ప్రచారం చేస్తారు, ఇంటికి లక్షిస్తా అని చెప్పేసి అంటున్నారు. సో దాని గురించి మీరేమంటారు? నిజంగానే ఇంటికి లక్షిస్తే ఆ ప్ర దానికి ప్రభావం చెందుతారా ప్రజలు?
ఎవరు పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు నుంచి వచ్చి ఇంటికి లక్ష ఇస్తానని అంటున్నారా?
చిత్తూరు నుంచి వైసీపీ మిథున్ రెడ్డి అని లాంటి వ్యక్తులు కానివ్వండి, వైసీపీ నుంచి కొంతమంది బ్యాచ్ దిగారు ఇక్కడికి.
డబ్బులు తీసుకుని డబ్బులు తీసుకుని లోన్ పెట్టేసుకుంటారండి. ఓట్లేసి టైంకి మామూలుగా గ్లాస్ గుర్తు మీద ఓటు గుద్దేసిపోతారండి.
ఆ క్లారిటీ అయితే ఉందా ప్రజలకి?
ఉందండి.
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు వస్తే ఎటువంటి అభివృద్ధి జరుగుద్దని మీరు కోరుకుంటున్నారు, నమ్ముతున్నారు?
పవన్ కళ్యాణ్ గారు వస్తే నియోజకవర్గం బాగుపడుతుందని మేము అనుకుంటున్నామండి, మేము కోరుకుంటున్నాం కూడా. ఎందుకంటే ఒక సీఎం క్యాండిడేట్ కనుక పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ గెలిస్తే పిఠాపురం నియోజకవర్గం డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నాం, చెయ్యాలనుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారిలో మీకు ఎందుకు ఇష్టం పవన్ కళ్యాణ్ గారు?
ఎందుకంటే ఏదో ప్రజలకు ఏదో చేస్తానని వస్తున్నారు కదా, అందరినీ చూసాం, ఇవన్నీ కూడా చూస్తాం. చేస్తాం చేస్తాం అంటున్నారు కనుక చేశారనుకోండి పిఠాపురం నియోజకవర్గం బాగుపడుతుంది,
సో ఖచ్చితంగా డెవలప్ చేస్తారనేటువంటి నమ్మకం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందా?
చేస్తారన్న నమ్మకం మాకు ఉందండి ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం డెవలప్ చేస్తారని మాకు ఉంది. అంటే ఇప్పుడు వరకు డెవలప్ అవ్వలేదు అంటారు, డెవలప్ అయిందండి కొంచెం కొంచెం, ఇంకా బాగా చేస్తారని.
ఓకే. హాయ్ బ్రో, నమస్తే.
చెప్పండి.
మీ పేరు?
నా పేరు చిన్నబాబు అండి.
ఏం చేస్తుంటారు?
నేను హెచ్డిఎఫ్సి ఎగ్జిక్యూటివ్ అండి. ఫ్యూల్ ఎగ్జి హెచ్డిఎఫ్సి ఎగ్జిక్యూటివ్ కింద చేస్తున్నాను, ఫ్యూల్ ఎగ్జిక్యూటివ్ కింద.
గట్టిగా మాట్లాడండి. హెచ్డిఎఫ్సి ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నారు.
అవునండి.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు, మరి ఈసారి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది?
అవునండి. It's one side అండి, ఇంక ఇందులో డౌట్ లేదండి, నో మోర్ డౌట్ అండి. పవన్ చిరంజీవి గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి ఇంకా ఎదురు లేదండి ఇక్కడ ఈ నియోజకవర్గంలో, చూసుకునే పని లేదండి. ఇంకా గన్ షాట్ ప్రభుత్వం కూడా టీడీపీ జనసేన అలయన్స్ కూటమి ఏర్పడుతుందండి.
వైసీపీ వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా, ఎంత నెగిటివ్ చేసినా ఇంటికి లక్ష అనేది కూడా
చేసుకుంటారు సార్, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు పోటీ చేస్తున్నారు బోల్డని చెప్తారు, ఏ చేసాం ఏదో చెప్తారు. వాళ్ళు అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకెళ్ళమండి. జనాలు ఎవరు అమాయకులు కాదు కదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎవరేంటనేది తెలుసు. ఇప్పుడు జనాలు కోటి రూపాయలు ఇచ్చినా కూడా గెలరండి.
ఇంటికి లక్ష ఇస్తా అంటున్నారు.
ఇంటికి లక్ష కదండి, కోటి ఇస్తే గెలరండి, అందులో డౌట్ లేదండి. ఇంకా ఖచ్చితంగా జనసేన అండి. ఇక్కడ జనసేన జెండా ఇక్కడ ఒక ఇరవై ముప్పై సంవత్సరాల వరకు ఎగురుతూనే ఉంటుందండి ఈ నియోజకవర్గంలో.
ఇదే మాట మీద ఉంటారా? ఓటు వేసే సమయంలో కూడా ఇదే మాట మీద ఉంటారా?
ఓటు వేసాక, వేయక ముందు, వేసిన తర్వాత అన్ని మాటలు ఇంక ఒకటే మాట, ఒకటే నాడి. ఇక్కడ పవర్ స్టార్ మేనియా ఉంది, ఇంకా అదే జరుగుతుంది.
ఓకే. సో ప్రతిపక్ష పార్టీ వంగా గీత గారు గతంలో చేశారు కదా, ఆమె ఆమె యొక్క రూలింగ్లో ఏం మంచి జరిగింది?
ఆమె రూలింగ్లో జరిగిన మంచి చేయడం మాకేం తెలియదండి మరి. అంటే జరిగిన ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరిగేది కార్యకర్తలు జరుగుతుంది తప్ప వెనకాల ఉన్న బడుగు బలహీన వర్గాల వారికి ఎవరికి జరగట్లేదండి. ఏం జరుగుతుందండి? ఏం పోస్టులు తీసాడండి? ఏం అభివృద్ధి చేసాడండి అతను? వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటండి? ఏం చేసాడండి అతను? లిక్కర్ మాత్రం మంచి లిక్కర్ తెచ్చాడండి జనాలను చంపేనాక తొందరగానే. అతను చేసిన అభివృద్ధి అదేనండి, ఇంకేమైనా చేశాడు అంతకు మించి? అంతకు మించి చేసింది ఏమీ లేదండి అతను చేసిన అభివృద్ధి. అంతే సార్.
పవన్ కళ్యాణ్ గారు వస్తే పిఠాపురాన్ని ఒక స్మార్ట్ సిటీగా చేస్తామన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఇండస్ట్రీలు పెట్టి ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చెప్పినట్టు చేస్తారనేటువంటి నమ్మకం మీకుందా?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడండి, అందులో డౌట్ లేదు సార్. అతను సొంత డబ్బులు తీసి పెడుతున్నాడండి. అలాంటిది ఒకవేళ పార్టీ గెలిచినా గెలకపోయినా దాంతో సంబంధం, గెలుపు ఓటమితో సంబంధం లేని వ్యక్తి పవన్ కళ్యాణ్, ఇది మాత్రం డౌట్ లేదు సార్. ఇంకా ఖచ్చితంగా జనసేన జెండా ముప్పై సంవత్సరాల పాటు ఎగురుద్ది ఇక్కడ.
వర్మ గారికి ఫుల్ సపోర్ట్ ఉందా పవన్ కళ్యాణ్ గారికి?
ఫుల్ హండ్రెడ్ వర్మ గారు చెప్పారు కదా, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తానని, ఇంకా అందరూ డౌట్ లేదు సార్. ఇంకా
ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు వైసీపీలోకి వెళ్ళిపోయి నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మీద.
పవన్ కళ్యాణ్ గారికి అది చాలా మంచి పని అండి. ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలోకి వెళ్ళడం పవన్ కళ్యాణ్ గారు ఇంకా రెట్టింపు బలం ఏర్పడిందండి పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గంలో.
సో ఖచ్చితంగా ఎవరు ఎంత ఏమి ఏమి నెగిటివ్ ప్రచారం చేసినా ఒక లక్ష మెజారిటీ అంటున్నారు, ఖచ్చితంగా వచ్చి తీరుతుందా?
మెజారిటీ ఎంత అనేది మనం చెప్పలేం, కానీ గెలుపు అనేది మాత్రం వన్ సైడ్ సార్, వన్ సైడ్గా ఉంటుందండి గెలుపు అయితే.
నాలో తిరగలేదా?
డౌట్ లేదు సార్. ఇంక మళ్ళీ చెప్తాను, గన్ షాట్ అండి ఇక్కడ.
Thank you thank you బాబాయ్.
Okay sir, okay, thank you.
నమస్తే, మీ పేరు?
నమస్తే. అప్పారావు అండి.
ఏం చేస్తుంటారు?
రిక్షా దొక్కుతున్నామండి.
రిక్షా దొక్కుతారు. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, పరిస్థితి ఏంటి?
ఆయ్, ప్రతి జనసేన వస్తుందండి,
ఖచ్చితంగా గెలుస్తుందా?
ఖచ్చితంగా గెలుస్తుంది.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
లక్ష ఓట్లు వస్తుందని చెప్తున్నారు వర్మ గారు.
సో వర్మ గారు సపోర్ట్ ఫుల్గా ఉందా?
ఫుల్గా ఉందండి.
వైసీపీకి జనసేనకి పోటీ ఏ రకంగా ఉంటుంది అనుకుంటున్నారు ఇక్కడ ఈ నియోజకవర్గం వరకు?
ఇదే ఇదే బాగుంటుందండి, జనసేన బాగుంటుంది.
జనసేన బాగుంటుందా? సో ప్రస్తుత ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ప్రభుత్వం గురించి ఇప్పుడు అన్ని రేట్లన్నీ పెంచారండి జగన్ జగన్ గారు, అన్నిటికీ రేట్లు పెంచేశారు. కొంతమందికి ఏమో ఇది తీసేసారు పెన్షన్లు కట్టాను,
మీకు రాలేదా పెన్షను?
పెన్షన్ ఒకటి వచ్చిందండి, తీసి పారేశారు. మళ్ళీ అన్నీ అన్నీ కలిపితే మళ్ళీ మొన్నటి నుంచి వస్తుంది.
మొన్నటి నుంచి మళ్ళీ వస్తుంది. ఓకే.
ఇవన్నీ మా ఫోటోలు గిటోలు అన్నీ తీసేస్తుంది.
సో పవన్ కళ్యాణ్ గారు కొత్తగా ఇల్లు కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ పిఠాపురంలో. చాలామంది పవన్ కళ్యాణ్ గారిని నాన్ లోకలో ఇక్కడ గెలిస్తే మీకు అందుబాటులో ఉండరు అని చెప్పేసి అంటున్నారు కదా, మీరేమంటారు దానికి?
గెలిస్తే ఏదో విధంగా వస్తారు కానీ అందుబాటులో లేకపోతే ఎక్కడ పోతారు? ఎక్కడ పోతారండి? ఇక్కడ తిరగాలి కదా. అతను తిరగకపోతే అతను వంతు ఒకళ్ళు పెట్టుకుంటాడు.
వంగా గీత గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
వంగ గీత గారు ఇంతకుముందు చేశారండి, ఎంపీ ఎమ్మెల్యే గారు చేశారండి, ఎమ్మెల్యే గారు తిరిగి చేసిన వాళ్ళు తిరిగారండి, ఎంపీ గారు చేశారండి. మేము అది ఇస్తాం ఇస్తామని చెప్పారు. మూడు చుట్లు వెళ్ళామండి. మూడు చుట్లు వెళ్తే మూడు చుట్లు కాపాడలేదండి. ఆఫీస్కి వెళ్ళాము.
అంటే కాపుల సామాజిక వర్గం మాత్రమే ఇక్కడ ఓట్లు పడతాయి, మిగతా వాళ్ళు ఎవరు వేయరన్నారు, అది నిజమా కాదా?
ఎవరికండి?
పవన్ కళ్యాణ్ గారికి.
వాళ్ళకైనా ఓట్లు అన్నీ పడతాయండి. ఇక్కడ ఉన్న ఎందుకు వేయరండి? ఓట్లు ఉన్న ప్రతి ఊళ్ళు వేస్తారు. వేయరండి ఎందుకంటారు?
వాళ్ళు వీళ్ళని కాదు.
వాళ్ళు ఎవరు కాదండి, ఎవరైనా వేస్తారండి ఓట్లు.
సో పవన్ కళ్యాణ్ గారు నిలబడడం మీకు ఆనందంగానే ఉంది.
అన్న సరదా అండి.
సో
ఇది ఉంది కదండి, తెలుగుదేశం ఉంది కదండి, పొత్తు రెండు కలిపి నుంచి అందరూ సరదాగా వేస్తారు. అదే అండి భారీ మెజారిటీ అండి, లక్ష అండి ఈజీగా వర్మ గారు ఇచ్చారు మాట.
సో భారీ మెజారిటీ అంటారు. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు? ఈజీగా.
అదే
సో భీమవరం గాజువాక లాగా ఇక్కడ జరగదంటారు.
అవన్నీ మాకు వెళ్ళదండి, అలాంటివి మాకు వెళ్ళదండి. భీమవరం గాజువాక అంటే మాకు వెళ్ళదు అవి.
ఇక్కడ మాత్రం
ఇక్కడ మాత్రం గ్యారంటీ అండి అది.
పవన్ కళ్యాణ్ గారు పక్కా గెలుస్తారా? ఓకే.